ఇప్పటిదాకా గీతాశ్రమానికి పోయేస్తున్నా నేను. ఈ దేవరంజాల్లో గీతాశ్రమానికి పోయేస్తున్నా. ఆడ బువ్వ పెట్టిండు తింటా అంటే పెద్ద మనిషి, కాంగ్రెస్ పార్టీ నాయకులు టీఆర్ఎస్ పార్టీ నాయకులు చాలా పెద్ద మనుషులు వాళ్ళు. వాళ్ళు అన్న మాట ఏంటంటే, అన్నీ అడిగిన తర్వాత ఒక మాట అన్నారు వాళ్ళు, దేశానికి దిశ, దేశానికి దిక్సూచి మోడీ తప్ప ఎవరు కనపడతలేరు అనే మాట మాట్లాడారు. వాళ్ళు ఇద్దరు కూడా చాలా సీనియర్ మోస్ట్ లీడర్స్. ఒకరు టీఆర్ఎస్ పార్టీ ఇప్పటికీ, ఒకరు కాంగ్రెస్ పార్టీ. ఆ మాట అన్నప్పుడు నాకు గర్వంగా ఫీల్ అయినా నేను, ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ప్రపంచంలో జరుగుతున్న అనేక మార్పులను చూస్తుంది. ఒకప్పటి లెక్క ఏ రాష్ట్రంలో ఏమవుతుందో తెలియకపో, ఏ జిల్లాలో ఏమవుతుందో తెలియకపో, కానీ వాళ్ళ ప్రపంచంలో ఏ దేశంలో ఏ మూలన ఏం జరుగుతుందో క్షణాల మీద తెలుసుకోగలిగేటువంటి జ్ఞానం, పరిజ్ఞానం ఇవాళ నీ చేతిలో ఉన్న సెల్ ఫోన్లో ఉంది, అందుకనే ప్రపంచ పరిణామక్రమ గమనాన్ని చదువుకున్న వాళ్ళు మాత్రమే కాదు, మేధావులు మాత్రమే కాదు, సామాన్య ప్రజలు కూడా తెలుసుకునేటువంటి సత్తా సంతరించుకున్నారు అని. మనం మహాభారత యుద్ధంలో ధృతరాష్ట్రుడికి యుద్ధ భూమిలో ఏమవుతుందో చెప్పమని ఎవరిని కోరేది? విదురుని కోరేది, సంజయుని కోరేది. అంటే సంజయుడు మాత్రమే ప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోగలిగే శక్తి, జ్ఞానాన్ని సంతరించుకున్నాడు సంజయుడు. కానీ ఇవాళ ప్రతి ఒక్కడు సంజయుడే ప్రపంచంలో, ప్రతి ఒక్కడు సంజయుడే ఇవాళ. అంటే గంత జ్ఞానం ఉన్నటువంటి వ్యవస్థలో ఇవాళ సిరియాలో ఏమవుతుందో చూస్తున్నారు, ఇరాకులో ఏమవుతుందో చూస్తున్నారు, ఇరాన్లో ఏమవుతుందో చూస్తున్నారు, ఆఫ్ఘనిస్తాన్లో ఏమవుతుందో చూస్తున్నారు. నిన్న మొన్నటి వరకు మన చేత బతికినటువంటి ఈ పక్కకున్న బంగ్లాదేశ్ ఏమైతుందో చూస్తున్నారు. కాబట్టి ఆ ప్రపంచంలో జరుగుతున్న నరమేధం, ప్రపంచంలో జరుగుతున్నటువంటి డిస్ట్రక్షన్ చూసిన తర్వాత 140 కోట్ల ప్రజలున్నటువంటి ఒక గొప్ప ప్రజాస్వామిక దేశంలో ఇవాళ ఇంత ప్రశాంతంగా, ఇంత గొప్పగా ఉండడానికి కారణం భారతీయ జనతా పార్టీ, దాని నాయకుడు నరేంద్ర మోడీ అనే విషయం ఇవాళ అర్థమైపోతుంది. కాబట్టి చాలామంది ఏమంటున్నారు, మొన్న హర్యానాలో గెలిచింది, ఇట్లా గెలిచినాం అట్లా గెలిచినాం అని రకరకాల ప్రవచనాలు చేస్తూ ఉన్నారు. మహారాష్ట్రలో కూడా గెలవడానికి ఈ కారణాలను చెప్తున్నారు. కానీ నాకు తెలిసి హర్యానాలో గెలిచిన, మహారాష్ట్రలో గెలిచిన ఒకటే భారత జాతికి జాతి ఒక అభిప్రాయానికి వచ్చింది. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో సంపూర్ణమైన మెజార్టీ ఇవ్వకపోవడం వల్ల పార్లమెంట్లో ఏం జరుగుతుందో ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. అయ్యో, మోడీ గారికి ఇచ్చిన అధికారం కానీ ఇంకొక శక్తివంతమైన అధికారం ఇస్తే బాగుండు అనేటువంటి భావన ఇవాళ నాలో కాదు, బస్తీలలో ఉన్నటువంటి సామాన్య జనంలో కూడా చర్చ జరుగుతూ ఉంది. ఎక్కడో మిస్టేక్ జరిగింది, ఎక్కడో తప్పు జరిగింది, మోడీ గారికి కొంచెం మెజార్టీ ఇవ్వాల్సి ఉండే, ఇస్తే ఈ దేశం మరింత సుభిక్షంగా ఉండే ఆస్కారం ఉందన్నటువంటి భావన ఉంది. కాబట్టి మొన్న పార్లమెంట్లో జరిగిన ఎన్నికల్లో ఇవాళ మనకు వచ్చిన రిజల్ట్ తర్వాత ప్రజలలో వచ్చిన మార్పుకు సంకేతం, మార్పుకు సూచి హర్యానా, మహారాష్ట్ర ఇవాళ గుర్తుపెట్టుకో. ఇవాళ చాలామంది అంటున్న భావన ఏంటంటే మోడీ గారు ఆయురారోగ్యాలతో ఉండి మరింత కాలం ఈ దేశాన్ని నాయకత్వం వహించాలనే భావన కనపడతాం. వారి గురించి చెప్పాలంటే ఒక గంట చెప్పినా ఉడవదిగా, వారి గురించి చెప్పాలంటే ఎన్నెన్ని గంటలు చెప్పినా ఒడిచే ప్రసక్తి లేదు కాబట్టి. కానీ ఒకటి మాత్రం సత్యం ఏంటంటే ఇవాళ భారత జాతి ఈ భారతమాత ముద్దు బిడ్డలు ప్రపంచంలో ఏ దేశంలో ఏ మూలకు జీవించినా కూడా ఒకనాడు చెప్పుకోవడానికి సంకోచించే భారత జాతి ఇవాళ నేను భారతీయుని అని చెప్పి గల్లెగిరేసి చెప్పుకోగలిగేటువంటి స్థాయికి పెంచిన ఘనత నరేంద్ర మోడీ గారిది మాత్రమే. ఆ ఘనత ఆయనకే దక్కింది. కరోనా కష్టకాలంలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ తిరోగమనంలో ఉంటే భారత ఆర్థిక వ్యవస్థ అంత గొప్పగా పురోగమించకపోయినప్పటికీ కూడా తిరోగమనాన్ని అధిగమించి ఇవాళ ప్రపంచంలో అన్ని దేశాల కంటే కూడా ఇవాళ ఆర్థికంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం భారతదేశంగా నమోదు కాబడ్డది. ఇవాళ 2014 పూర్వం 11వ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ 10 సంవత్సరాల మోడీ గారి పాలనలో 5వ ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. కరోనా కష్టకాలంలో ఉండి కూడా. ఒకవేళ కరోనా కష్టకాలం రాకపోయి ఉండి ఉంటే ఇవాళ 4వ స్థానమో 3వ స్థానంలో ఉండేటువంటి ఆస్కారం ఉండే భారత ఆర్థిక వ్యవస్థ. ఇవాళ మోడీ గారి సంకల్పం, మోడీ గారి ఆశయం రేపు భారత ఆర్థిక వ్యవస్థ 3వ ఆర్థిక అతిపెద్ద వ్యవస్థగా ఉండాలి. నా భారత్ ఒకనాడు థర్డ్ వరల్డ్ కంట్రీ నా భారత్ పేద దేశం, నా భారత్ ఇతర దేశాల సాయం కోసం ఎదురు చూసే దేశం, నా దేశం అమెరికా ఉప్మా బస్తాలు పంపితే నా పిల్లలకు పెట్టిన దేశం, నా దేశం ప్రపంచానికే అన్నం పెట్టగలిగేటువంటి స్థాయికి ఎదిగింది భారతదేశం అనే పరిస్థితి వచ్చింది. గుర్తుపెట్టుకోండి. ఒక గొప్ప ఆర్థిక వ్యవస్థ, ఆయన ఒక ఆర్టికల్ రాస్తున్న మాట ఏంటంటే, ప్రపంచంలో ఏ దేశానికైనా అవసరం పడితే అన్నం పెట్టగలిగే స్థాయిలో ఉన్నది భారత్, కానీ భారత్కి ఏదైనా ఆపదత్తే ఆదుకోగలిగేటువంటి శక్తి ఏ దేశంలో లేదని చెప్పిండు ఆ ఆర్థిక వ్యవస్థ ఈ మధ్యకాలంలో. అందువల్ల మోడీ గారు ఏదో సోషల్ మీడియా లేదా బాయ్ బాయ్ చెప్పి ఉపన్యాసం ఇస్తే కాదు, ఒళ్ళు వంచి పనిచేసి భారత జాతి హృదయాల్లో ఇవాళ దేశ ప్రగతిని అనే దాన్ని ముద్ర వేసి ఇవాళ స్థానం సంపాదించుకున్నప్పుడు బిడ్డ నరేంద్ర మోడీ గారు. కాబట్టి రేపటి భవిష్యత్తు ఈ దేశంలో మోడీ గారిది మాత్రమే. ఇవాళ 1947 ఈ దేశానికి స్వాతంత్రం సాధించుకొని 100వ సంవత్సరంలో అడుగుపెడుతున్న శుభతరుణంలో వికసిత్ భారత్ అని చెప్పి అలా గొప్పగా స్వప్నం, గొప్పగా కలలు కంటున్న వ్యక్తి మోడీ గారు. కాబట్టి ఇవాళ మోడీ గారు ఒక మంచి పునాదిని, మంచి ప్రజాస్వామిక వ్యవస్థని, అన్నిటికీ మిక్కిలి ఒక సిస్టమ్ని ఇలా మనందరికీ అందిస్తున్న వ్యక్తి. కాబట్టి రాబోయే కాలంలో భారతదేశం ఒక గొప్ప ప్రజాస్వామిక దేశంగా, అభివృద్ధి చెందిన దేశంగా, ప్రపంచానికి ఒకనాడు ఇవాళ విశ్వగురువుగా వెలిసిన భారతదేశం రాబోయే కాలంలో మళ్ళీ విశ్వగురువు స్థానాన్ని సంతరించుకునే స్థాయికి ఎదగాలని చెప్పి ఆ ఎదగడంలో మోడీ గారు వేసిన పునాది తప్పకుండా మనందరికీ మార్గదర్శకంగా ఉంటుందని చెప్పి భావిస్తూ ఉన్నాం.